ప్రతిపక్షంలో ఉన్నాము కాబట్టి ఏదైనా విమర్శించవచ్చు, ఏది విమర్శించినా చెల్లుబాటు అవుతుంది అనే విధంగా దాన్ని కూడా తప్పు పడుతూ ఏదైతే ఈ సర్వే జరిగే ప్రాంతాల్లో దురుద్దేశపూరితంగా వాంటెడ్లీ ఈ సర్వే మీద అనేక ఆరోపణలు చేస్తూ ఈ సర్వే అయితే భవిష్యత్తులో మీకు రావాల్సిన స్కీమ్స్ మీకొచ్చే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే బెనిఫిట్స్ అన్నీ మీరు మిస్ అవుతారు అని ఒక గ్లోబల్ ప్రచారాన్ని, అసత్య ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుపోతున్నారు. ప్రజలంతా దీన్ని గమనించాలి. ప్రజలంతా దీన్ని గమనించి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మన నాయకులు రాహుల్ గాంధీ గారు చెప్పినట్లు ఈ సర్వే వల్ల ఏ ఒక్కళ్ళకి ఏ రకమైన స్కీమ్కి ఇబ్బంది కలగదు. మీకొచ్చే స్కీములు, మీకేవైతే ఎలిజిబుల్ ఉన్న స్కీములు తప్పకుండా ఈ సర్వే సర్వే వలన మీరు ఫోర్గో అయ్యేది ఉండదు అని చెప్పటానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్లోకి నేను రావటం జరిగింది. కాబట్టి ప్రతి ప్రాంతంలో ఉండే పౌరులు మీ ఇంటి దగ్గర కానీ మీరు ఎక్కడుంటే అక్కడ, మీరు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో మీ పేరుని, మీ కుటుంబాన్ని ఈ సర్వేలో మీరు కూడా పాల్గొని నమోదా చేయించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ అందరినీ కోరుతున్నాను. గ్లోబల్ ప్రచారాలు నమ్మద్దు. ప్రతిపక్షంలో ఉన్నాము కదా అని ఏది చెప్పితే అది నడుస్తుందని, నడిచే విధంగా మేము చెప్పింది ప్రజలు నమ్ముతారు అని చెప్పేది ప్రతిపక్షం నిజమైతే ప్రభుత్వమే యాక్సెప్ట్ చేస్తుంది. అబద్ధాలను నిజం చేయటానికి చెప్పిందే వంద సార్లు చెప్పి ప్రజలను మెబ్బ పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం రేపు దేశానికి ఆదర్శంగా ఒక రోల్ మోడల్గా ఈ సర్వే కార్యక్రమాన్ని చేపడితే దీన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి విమర్శిస్తూ రాజకీయ లబ్ధి పొందటం కరెక్ట్ కాదని ఈ వేదిక ద్వారా ప్రతిపక్షాలకు కూడా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయాన్ని ఈ వేదిక ద్వారా ప్రతిపక్షాలను అడగదలుచుకున్నాను. మీరు అధికారంలోకి వచ్చిన కొత్తలో సమగ్ర కుటుంబ సర్వే అనే కార్యక్రమాన్ని మీరు చేపట్టారు. ఒక్క రోజులోనే రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా ఒక సర్వే చేశామని చెప్పారు. చేసిన ఆ సర్వేని, మీరు ఎలగబెట్టిన ఆ సర్వేని తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కానీ, మారుమూల ప్రాంతాల్లో ఉండే ప్రజల కోసం కానీ, గ్రామాల్లో కానీ ఆ సర్వేని ఇంప్లిమెంటేషన్ చేసి ఆ సర్వేలో ఏ అంశాలనైనా సేకరించి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి కానీ పేద ప్రజలకి కానీ మంచి చేసే కార్యక్రమాన్ని మీరేమైనా చేపట్టారా? చివరికి ఆ చేసిన సర్వేని ఏదో మీరు గొప్పలు చెప్పుకున్నారు తప్ప ఆ చేసిన సర్వేని ఇప్పటికీ ఎక్కడా మీరు పబ్లిక్ డొమైన్లో కానీ, పబ్లిక్ డొమైన్లో పెట్టడం ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే ప్రజలకి ఉపయోగకరంగా దాన్ని వాడే దాంట్లో కానీ, లేకుంటే ఇతరత్ర ఆ చేసిన సర్వే ఇప్పటికీ ఎక్కడుందో ఇప్పటికీ మాకే తెలియదు, ఇక సామాన్య ప్రజలకి ఏమి తెలుస్తుంది? ఒకటైతే నాకు స్పష్టంగా అర్థమైంది, ఏ సమగ్ర సర్వే అయితే మీరు చేపట్టి ఇది ప్రజల మంచి కోసం చేస్తున్నామని ఆనాడు చేపట్టిన సమగ్ర సర్వే ద్వారా ప్రజలకు సంబంధించిన ఆస్తులని ఐడెంటిఫై చేసుకొని మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ ఆస్తులు పెంచుకోవటానికి, ప్రజలకు సంబంధించిన ఆస్తులను మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి, ప్రజల ఆస్తులని కొల్లగొట్టడానికి ఆనాడు మీరు చేసిన సమగ్ర సర్వే ఉపయోగపడింది తప్ప సామాన్య ప్రజలకు ఉపయోగకరమైంది దాంట్లో ఏమీ జరగలేదు అనేది నేను విమర్శించటం, నేను అనటం కాదు, అది యావత్ తెలంగాణ ప్రజలకి తెలుసు. అందుకనే ఉద్దేశపూర్వకంగానే ఆ సమగ్ర సర్వేని ఇప్ప మీరు అధికారంలో ఉన్నంత వరకు దాన్ని ఎప్పుడూ బయట పెట్టలే. ఇది నిజమా అవునా కాదా? ఇప్పటికైనా మీరేవైతే తప్పులు చేశారో, ఏ తప్పులు చేస్తే మిమ్మల్ని ఇంటికి ప్రజలు పంపించారో ఆ తప్పులను అన్నిటినీ సరిదిద్దుతూ భవిష్యత్తులో ప్రజలకి ఉపయోగకరమయ్యే ఈ రెండు వేల ఇరవై నాలుగు సర్వే ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందో దానిని మీరు సమర్థించకపోతే సమర్థించకపోయారు. ప్రతిపక్షంలో మంచి సూచనలు ఇంకేమన్నా ఉంటే ఇవ్వండి. ప్రజలని, సామాన్య ప్రజలని తప్పుదారి పట్టొచ్చొద్దని మరొక్కసారి కూడా మళ్ళీ రీ రిప్లై చేస్తున్నా. అంతేకాదు, ఈ రెండు వేల ఇరవై నాలుగు సర్వేకి సంబంధించిన దాంట్లో ప్రతిపక్షంలో ఉన్న వారందరూ మీరందరూ కూడా తెలంగాణ రాష్ట్ర పౌరులే. గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కానివ్వండి, బావా బావమరుదులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కానివ్వండి, వారందరూ తెలంగాణ రాష్ట్ర ప్రజలని అనుకుంటున్నాం మేమందరం. వారు కూడా ఈ సర్వేలో వారి కుటుంబానికి సంబంధించిన ఈ సర్వేలో తప్పకుండా నమోదు చేయించుకోవాలని తెలియజేస్తున్నా. సంతోషం. వారి కుటుంబ సభ్యురాలైన కవిత గారు ఈ సర్వేలో వారి కుటుంబాన్ని నమోదు చేసుకున్నందుకు వారికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మంచి పని చేసినందుకు అభినందిస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దూరదృష్టితో ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తుంటే భవిష్యత్తులో దేశానికి ఒక ఆదర్శంగా ఉండే కార్యక్రమాన్ని చేస్తుంటే తప్పకుండా దాన్ని అభినందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిత్రులందరితో దగ్గర సెలవు తీసుకుంటున్నాను. సారీ సారీ డెఫినెట్గా అందరూ, ఎందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు చేయించుకున్నాడు, నేను చేయించుకున్నాను, చేర్చుకోబాటం ఏంటండి? డెఫినెట్గా అంటే లిస్ట్ అంటే మీ మీ ప్రాంతాల్లో ఇప్పుడు నా నెగిటివ్ టెస్ట్ వచ్చి ఖమ్మంలో నాది రిజిస్టర్ అవుతుంది. ఎక్కడుండే ఎమ్మెల్యేది మీది కూడా చేర్చుకున్నారు కదా, ఇగో మా మా ఎమ్మెల్యే గారు కూడా ఫస్ట్ రోజే చేర్చుకున్నారు. డెఫినెట్గా అందరం చేర్చుకుంటాం తప్పకుండా. అంటే ఏదో కక్షపూరితంగా చేస్తున్నామని కొంతమంది మిత్రులు అంటారు. కక్షపూరితంగా చేసేది కాదు. తప్పులు ఎక్కడైతే ఉన్నాయో, తప్పులు ఏవైతే జరిగినాయో సీరియల్ సీరియల్ గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా తప్పకుండా దాని లిస్ట్ వస్తుంది, రాకుండా ఉండదు కదా. దాంట్లో సీక్రెట్ ఏముంటది?
సార్ పొంగులేటి గారు, ఇప్పుడు
అది కూడా అది కూడా తప్పకుండా ఓపెన్ చేస్తాం చేస్తాం.
సార్ పొంగులేటి గారు ఒకటి కర్ణాటకలో కూడా మీ రాష్ట్ర కర్ణాటక రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇక్కడ తెలంగాణలో గణన చేస్తూ ఉంటారు కులగణనకు సంబంధించినటువంటి ఆ రిపోర్టు పబ్లిక్ డొమైన్లో పెడతామని అంటుర్రు. కానీ కర్ణాటకలో మాత్రం ఇంతవరకు ఇంకా పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. ఒకటి, అక్కడ మీరు అధికారంలో లేరు, అక్కడ ఎందుకు పెట్టట్లేదు, ఇక్కడ పెడతామనేటువంటి స్టేట్మెంట్ చేస్తున్నారు. రేపు ఫ్యూచర్లో మళ్ళీ కోర్టుకు సంబంధించినటువంటి అంశాన్ని తెరపైన తీసుకొచ్చి పెట్టకుండా, బయట పెట్టకుండా తప్పించుకునే ప్రయత్నం చేయబోతా ఉంది అని.